మన తండ్రి దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందు నా ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైవ్ బైబిల్ ఛానల్ నుండి ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ ఆన్లైన్ తెలుగు సర్వీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాల్ని తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, గత కొద్ది కాలంగా ఒక వరుస క్రమంలో మరి విశ్వాసం ఉంచిన మూలాన పరమదేవుడైన తండ్రి నుండి మనం పొందుకునేటువంటి ఆత్మ ఫలాల గురించి మరి కూలంకషంగా ఆత్మీయంగా తెలుసుకొని ధ్యానం చేసుకొని వాటి నిమిత్తము పరిశుద్ధాత్మదేవుడు మన కోసం నిర్ణయించిన నిర్దేశించినటువంటి ఏర్పరిచిన ఆశీర్వాదాల్ని సొంతం చేసుకుంటూ వచ్చాం. మరి ఆత్మ ఫలాలు గురించి తెలుసుకోవడమే కాదు కానీ మన జీవితంలో తప్పక కలిగి ఉండడానికి చేయవలసినటువంటి ప్రయత్నం చేయాలి. మరి మన సొంత శక్తి మూలాన, బలం మూలాన ఆత్మ ఫలాన్ని కలిగి ఉండి మరి నిజమైన ఆత్మీయ అభివృద్ధికి సాక్ష్యాలుగా ఉండలేం. కానీ ఆ బలం కోసం, ఆ శక్తి కోసం దేవుణ్ణి మొరపెట్టుచు ఆత్మ ఫలాన్ని కలిగి ఉండడానికి కావాల్సిన భాగ్యాన్ని దయచేయమని ప్రాధేయపడుతూ వేడుకుంటూ మరి ఆత్మ ఫలాన్ని పొందుకొనవలసిన వారమై ఉన్నాము. మరి గలతీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉన్నటువంటి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, సాత్వికం, ఆశా నిగ్రహం, విశ్వాసం అనేటువంటి మరి ఆత్మ ఫలాలు పొందుకోవడం కోసం హృదయపూర్వకంగా ఆసక్తి కలిగి విశ్వాసంతో ప్రార్థన చేసి మరి విలువైనటువంటి దైవాశీర్వాదాల్ని సొంతం చేసుకుందాం. మరి ఇక్కడ ఆలస్యం చేయకుండా మరి కలిసి ఏకీభవిస్తూ మరి ప్రార్థనలో ఆత్మ ఫలాన్ని పొందుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవ, ఉన్నతమైన స్వభావానికి, ఉన్నతమైన ప్రేమకి నిదర్శనమై ఆ ప్రేమని సమస్త మానవాళిపై చూపిస్తూ ఈ సమస్త లోకంలో న్యాయాన్ని నెరవేరుస్తూ ఆకాశమందు ఆసీనుడైనటువంటి మా గొప్ప సింహాసనాసీనుడా, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి.
దేవా, గడిచిన కాలమంతా మా ఆత్మలో మేము పొందుకోవాల్సిన ప్రతి ఒక్క దీవెనని పొందుకోవడం కోసం అనునిత్యం కూడా మా ఆత్మను సంరక్షిస్తూ పాపం నుంచి తప్పిస్తూ కాపాడుతున్న యేసయ్య. ఇదిగో దేవా, ఆత్మ చల్లారిపోకుండా ఆత్మ మండుచు తండ్రి వెలుగొందే జ్యోతులుగా ఈ లోకంలో ఉంటూ నీ నీతికి సాక్ష్యాలుగా ఉంటూ నీ నామాన్ని మహింపరచడం కోసం, మరి సంఘాన్ని బలపరచడం కోసం, సంఘంలో ఉన్న ఇతర ఆత్మల్ని మరి ప్రోత్సహించడం కోసం, సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తం మేము తప్పకుండా కలిగి ఉండాల్సినటువంటి ఆత్మ ఫలాల విషయంలో నిర్లక్ష్య వైఖరి చూపించకుండా తగిన ఆసక్తి కలిగి పొందుకోవాలని మేము ఆశపడుతూ ఉండగా మా ఆశని అనింద్యంగా నిర్దోషంగా ఎంచి నిర్మలమైన మనసులుగా మమ్మల్ని ఎంచి మరి మా ప్రార్థనకి జవాబు దయచేయమని నీవు మాకు తెలియచేసినటువంటి ఆత్మ ఫలాలైనటువంటి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం మేము కలిగి ఉండడానికి కావాల్సినటువంటి పరిశుద్ధాత్మ శక్తి బలము మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మరి ఫలాలు లేనటువంటి వృక్షం వలె మేము ఉండక, మరి సారం లేనటువంటి నిస్సత్తువైన భూమిగా మేము ఏ పంట పండించిన ఒక బంజరు భూమి వలె మేము ఉండకుండా మరి ఫలాలు ఇచ్చేటువంటి మహావృక్షంగా మేము ఉండుటకు మా ఆత్మను ఆయుత్తపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరి ఆ సిలువపై సమస్త మానవాళి రక్షణ కోసం సిలువ రక్తం ద్వారా మమ్మల్ని కాపాడి మితిలేనిటువంటి సరిపోల్చలేనటువంటి ప్రేమను మాపై చూపించిన నీ ప్రేమ కలిగి ఆ ప్రేమకు సాక్ష్యంగా ఉండుట కొరకు మాలో ప్రేమని మరి నింపి ఆ ప్రేమలో మేము వృద్ధి చెందుటకు మా ఆత్మని ఖాయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మరి ఈ లోక సుఖాల కోసం తాపత్రయపడుతూ ఆ లోక సంత ఆ లోక సంతోషాన్ని వెతుకుతూ మరి శరీరాన్ని ప్రేమించే వ్యక్తిగా నీవు లేవని మేము గుర్తించి నీ వలె తండ్రి యొక్క ఆశల్ని ఎరిగి ఉద్దేశాన్ని గమనించి మరి తండ్రిని సంతోషపరుస్తూ ఆ సంతోషమే మా సంతోషంగా మార్చుకొని దైవ భక్తి యందు సరైనటువంటి మంచి సంతోషము ఆనందము కలిగి ఉండి మా ఆత్మల్లో మేము వృద్ధి చెందుట కొరకు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మరి ఆధ్యాత్మిక చింతన కలిగి నామాన్ని మహింపరిచేటువంటి జ్ఞానం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి మరొక ఆత్మఫలమైనటువంటి సమాధానాన్ని మేము మా జీవితాల్లో వివిధ సందర్భాల్లో మేము ప్రకటన చేస్తూ సమాధాన సువార్త చాటుతూ మరి సమాధానమైన జోడు కలిగి ఉండి మరి ఇతరుల్ని వారి పాప స్వభావాలు విడిచిపెట్టి నీ నీతి కలిగి నీతో ఐక్యపరచడానికి సమాధాన పరచువారమై ఉండు కొరకు నీలో మాకు సమాధానం దయచేయమని సమాధానకర్త అయిన నిన్ను వేడుకొనుచు మరి మాలో ఆ శాంతి స్వభావాన్ని అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మరి అటు రీతిగానే మరొక ఆత్మఫలమైనటువంటి దీర్ఘశాంతాన్ని మేము కలిగి ఉంటూ ఎట్టి శ్రమలోను, శోధనలోను, బాధలోను తుది మట్టుకు మా నీతిని, పరిశుద్ధతని, యథార్థతని విడిచిపెట్టకుండా నీ భక్తి యందు ఆసక్తి కలిగి నిన్నే నిరంతరము ప్రేమించుట కొరకు మాకు శాశ్వత రక్షణ దయచేయమని, శాశ్వత క్షేమానికి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మరి ఆ దీర్ఘశాంతమైనటువంటి ఆత్మ ఫలాన్ని మాలో వృద్ధి చెందించి సంఘక్షేమానికి ఉపయోగపడుట కొరకు మరి కృపనిమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి అటు రీతిగానే దయాలుత్వం అనేటువంటి మంచి స్వభావం కలిగి కరుణా వాత్సల్యం చూపించినటువంటి నీ కరుణ గుణాన్ని మేము కలిగి ఉండి ఇతరుల పట్ల కఠినంగా వ్యవహరించకుండా వారి యొక్క అవసరాల నిమిత్తం, ఆధ్యాత్మిక అవసరాల నిమిత్తం మేము ప్రార్థన చేసేటువంటి జాలిగల హృదయం, దయగల హృదయం కలిగి ఉండుటకు మా హృదయాల్లోని ప్రేమను నింపమని మరొక్కసారి ప్రార్థన చేస్తున్నానయ్యా తండ్రి. ప్రతి ఒక్కరూ కూడా మొరపెడుచూ ఉండగా ఈ దయలేని వారముగా, జాలి లేని వారముగా, మరి కఠినాత్ములుగా మేము వ్యవహరించకుండా ప్రేమ కలిగిన దేవుణ్ణి అనుసరిస్తున్నామని ఒక నిజమైన గొప్ప సాక్షి మా జీవితంలో కలిగి ఉండుటకు ఈ దయాళత్వం అనేటువంటి ఆత్మ ఫలాన్ని మేము కలిగి ఉండుటకు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి అదేవిధంగా మరి నువ్వు కలిగినటువంటి మంచి లక్షణాలు చూపించే విషయంలో, భక్తిని చూపించే విషయంలో, ప్రేమను చూపించే విషయంలో అశ్రద్ధ చేస్తూ సోమరితనం కలిగి పనికి మాలిన వారంగా మేము ఉండకుండా మరి నీకు పనికొచ్చే పాత్రగా ఉండుట కొరకు నీ గుణ లక్షణాన్ని ప్రచురం చేసేటువంటి గొప్ప సాక్షి సమూహంగా, యాజక సమూహంగా మేము ఉండుట కొరకు మీ మంచి జ్ఞానంలో మమ్మల్ని అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అదేవిధంగా మరి విశ్వాసం ఉంచాల్సిన సందర్భాల్లో మరి ఏ శోధనకు కూడా, ఏ భయాందోళనకు గురి కాకుండా మరి ధైర్యం కలిగి మా విశ్వాసాన్ని సంపూర్ణంగా కలిగి ఉంటూ సంపూర్ణమైన ఆనందం పొందుకుంటూ కొరకు, సంపూర్ణ దైవ ఆశీర్వాదం సొంతం చేసుకుని కొరకు మా విశ్వాసాన్ని వృద్ధి చెందించమని, మా విశ్వాసాన్ని బలపరచమని, స్థిర విశ్వాసం కలిగి అబద్ధ బోధనలన్నింటినీ కూడా తప్పించుకొని నాశనంలో పడిపోకుండా, ఇతరుల్ని నాశనానికి గురి చేయకుండా, ఇతరుల నాశనం నుంచి కూడా వాళ్ళని తప్పించుట కొరకు మా విశ్వాసాన్ని వినియోగించుట కొరకు మరి క్రియారూపేణ ఫలదాయకమైన విశ్వాసం మేము కలిగి ఉండుటకు మాలో అంతకంతకు విశ్వాసాన్ని వృద్ధి చెందించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ ఆజ్ఞానుసారమైన జీవితము, నీ వాక్యానుసారమైన జీవితం మేము కలిగి ఉంటూ మరి విశ్వాసాన్ని తగిన సాక్ష్యం ఇచ్చుట కొరకు మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి అదే విధమైనటువంటి సాత్వికమైన గుణము మేము కలిగి ఉంటూ మరి లోకంలో ప్రతి ఒక్క లోక ఆశల్ని, అనవసరమైనటువంటి వ్యర్థమైన చింతల్ని మేము జయించి సమస్త పాపాన్ని మరి ఓడించి మా శరీరంలో ఉన్నటువంటి సమస్తమైన ఆశల్ని నీ సిలువకు అప్పగించుకొని మా శరీరేచ్ఛలన్నింటినీ కూడా సిలువ వేసి ఆధ్యాత్మిక ఆత్మీయమైన నూతన జన్మ కలిగి ఉంటు కొరకు మరి మాలో ఉండవలసినటువంటి సాధుగుణం, మృదు స్వభావం, నీ చిత్తం పట్ల, నీ ఉద్దేశం పట్ల, నీ ప్రేమ పట్ల, నీ ప్రణాళిక పట్ల సరైనటువంటి దృక్పథం కలిగి, సానుకూల ధోరణి కలిగి అనుకూలంగా ఉంటూ నీ తట్టు తిరుగుచు మరి ఇతరుల సమస్యల పట్ల కూడా ఆ విధమైనటువంటి అనుకూల స్వభావాన్ని మేము కలిగి ఉంటూ ఇతరుల ఆశీర్వాదానికి కూడా తోడ్పడేటట్టు ఈ సాత్వికమైన గుణాన్ని మాలో వృద్ధి చెందించమని, ఈ ఆత్మఫలం పొందుకున్నట్టుకు మాలో ఆసక్తిని కలుగు చేయమని, మరి లోకం మీద మేము ఇటు రీతిగా విజయం పొందుకుంటు కొరకు మా ఆత్మను ఆయత్తపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మరి అదేవిధంగా చివరి ఆత్మఫలమైనటువంటి ఆశా నిగ్రహం కలిగి ఉండి మా శరీరాన్ని సుఖభోగాల నిమిత్తము వినియోగించకుండా మరి శరీరానికి అతీతంగా పనిచేసేటువంటి ఆత్మీయ ఎదుగుదల కొరకు తాపత్రయపడుతూ, ఆశపడుతూ మహిమకరమైనటువంటి స్తుతి ఆరాధనా గీతాలతో, శక్తివంతమైనటువంటి ప్రార్థన జీవితాలతో, వాక్యానుసారమైన జీవితాలతో మా జీవితాన్ని విజయవంతంగా గడుపుచు నీ యందు ఆనందిస్తూ దాని కొరకే మేము ఆశ కలిగి ఉంటూ మరి మా సమస్త అవసరాల నిమిత్తం మా భారమంతా మీ మీద మోపి మరి మీరు మాకు అప్పగించినటువంటి బాధ్యతల్ని మేము కలిగి ఉంటూ దానికి కలిగిన సామర్థ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తుండగా మరి ఇప్పటి వరకు నేను ప్రార్థన చేసిన ప్రతి ఒక్క ఆత్మ ఫలం కూడా మాలో వృద్ధి చెందించమని, మేము కలిగి ఉండుటకు కావలసిన కృప దయచేయమని, జ్ఞానం దయచేయమని, అటు రీతిగా ఆసక్తిని మాలో కలుగు చేయమని, మరి నేటి దినమంతయు కూడా మమ్మల్ని కాపాడి ప్రతి దుష్టత్వం నుంచి తప్పించి మమ్మల్ని ప్రేమించిన నీ పరిశుద్ధ నామానికే హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నీ నామాన్ని ఘనపరుస్తూ ఉండగా, మరి ఈ దిన అంతమును కూడా నువ్వు మాకు సిద్ధపరిచినటువంటి క్షేమాన్ని చేస్తుండగా మా ఆధ్యాత్మిక అవస్థ మాకు కావాల్సిన బలము, శక్తి సంపూర్ణంగా నీ నామ మహిమ మీ నుండి ఖచ్చితంగా పొంది నా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఇప్పటి వరకు మరి ఆత్మ ఫలాల నిమిత్తం చేసినటువంటి ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవించి ఉన్నారో వారందరూ కూడా ఈ ఆత్మ ఫలాలకి మరి సమస్త లోకంలో సాక్షార్థమై జీవించాలని, దేవుని నామాన్ని మహింపరచాలని మరొకసారి ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ తెలుగు ఆన్లైన్ సర్వీస్ తరపున మరి దేవుని యొక్క నిజమైన ఆశని, కోరికని, ఆయన యొక్క గొప్ప ప్రణాళికని, ఉద్దేశాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దీవెనకరమైనటువంటి వీడియోని నిర్లక్ష్య వైఖరితో చూడకుండా ఇతరుల క్షేమార్థమై మీ బంధువులకి, కుటుంబ సభ్యులకి, సన్నిహితులకి, కొలీగ్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళని కూడా అటు రీతిగానే మరి ఆధ్యాత్మికంగా అనేకమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి, ఫలభరితమైన జీవితం జీవించే విషయంలో తగిన శ్రద్ధ చూపించడానికి మరి మీరు ప్రోత్సహించాలని, సబ్స్క్రైబ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేయని వారి చేత సబ్స్క్రైబ్ చేయించి మరి సేవా పరిచర్య నిమిత్తము దేవుడు సిద్ధపరిచిన ప్రతి ఒక్క ఆత్మీయ మేలు, శ్రేష్టమైన వరాన్ని సొంతం చేసుకోవాలని మరొకసారి మీకు దేవుని ఉన్నతమైన పిలుపుని మరి ఇస్తున్నాను. ఇప్పుడు వరకు మీరు చూపించిన ఆసక్తి, ఇచ్చిన ప్రోత్సాహం, చూపించిన ఆదరాభిమానం మరి ఇక ముందు ఈ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ విషయంలో చూపించుకోవాలని కోరుకుంటున్నాను. ఇటు ప్రియ క్రీస్తేసు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online Telugu service, Light of Bible channel in YouTube, Visakhapatnam service, nine zero one four three four zero two nine four mobile number. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయనుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching, follow and subscribe.